అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు కొద్దో గొప్ప వచ్చిన కర్నూలు వైపు నుంచి వచ్చిన మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి వచ్చిన సరుకులకు సంబంధించి ఎంత ఎన్ని బస్తాలు పెట్టారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళే ముందు ముందు డేటు కంపల్సరీ, సరుకులు ఎన్ని వచ్చినాయి అనేది ఇంపార్టెంట్. డేట్ చూసుకుంటే నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం మార్కెట్ కూడా ఎప్పుడైనా సరే పెద్దగా హడావుడిగా ఉండదు, సేల్స్ విషయంలో కానీ మార్కెట్ విషయంలో కానీ అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి అలా ఉంటుంది. సరుకులు అయితే ఇతర ప్రాంతాల నుంచి అటు కొత్త మిర్చి కొద్దో గొప్ప వచ్చింది, కొత్తవి భారీగా రాలా శుక్రవారం కాబట్టి. ఒక ఏడు వేలు దాకా అటు ఏసీ కానీ కొత్త కానీ, కొత్త అయితే ఒక ఏడెనిమిది వందలు లేదా వెయ్యి లోపు అయితే రావడం జరిగింది. ఏసీ సరుకులు అయితే కొంత స్టాకులు ఉన్నాయి, కొంత కొద్ది గొప్ప వచ్చింది. అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా వెళ్ళే ముందు రైతు సోదరులు లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ముందుగా కొత్తవి చూద్దామండి. తేజ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు తేజ, కొత్త తేజ అటు పన్నెండు పదమూడు వేలు కానించి హైయెస్ట్ రేట్ చూసుకుంటే పదహారు వేలు అనుకోవాలండి. అంతమించి క్వాలిటీలు లేవు ఈరోజు. ఇంకా డీడీ అయితే అటు పదివేలు కానించి, ఎందుకంటే పదివేలు లోపు కూడా ఉన్నాయండి. కొంచెం రైన్ టచ్ అంటే వర్షాన్ని తడిచిన కాయలు అవన్నీ డాగులు అవన్నీ పదివేలు లోపు జరుగుతున్నాయి. కొంచెం బాగుంటే పదివేల నుంచి పదమూడు పదమూడు వేల ఐదు వందలు కర్నూలు డీడీ, ఒరిజినల్ డీడీ. దీంతోపాటు వన్ జీరో ఎయిట్ వన్ కూడా వస్తుంది. వన్ జీరో ఎయిట్ వన్ ఈ వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు తొమ్మిది పదివేలు కానించి పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఎందుకంటే కొంత ఎట్లా వచ్చినా కొత్త కాయలు కొద్దో గొప్ప మెతకదనం ఉంటాయి కాబట్టి ఈ రేట్లు అయితే జరుగుతున్నాయి. ఇవండి కొత్త కాయలు అయితే రెండు మూడు రకాలు వచ్చినాయి. ఇంకా కర్నూలు డీడీ ఏసీ చూసుకుంటే ఏసీ మిర్చి రకాలండి. డీడీ అటు పదివేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు వేలు టాప్. పద్నాలుగు వేలు టాప్ హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ, పదివేలు అంటే మీడియం క్వాలిటీలు. ఈ సీడ్ రకాలన్నీ కూడా సీడు రకాలకు సంబంధించి అది డీడీ కావచ్చు, త్రీ ఫోర్ వన్ అన్ని క్రాసింగ్ రకాలు, నాందర్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా ఏడు వేలు కానించి తొమ్మిది వేలు జరుగుతున్నాయి ఎక్కువ. బ్యాడిగి రకాలు కానీ ఇవన్నీ రంగు తిరిగినాయి. రంగు తిరగకుండా ఉంటే పదివేలు కానించి పైన. తర్వాత three four one number five A C మిర్చి రకాలు చూసుకుంటే అటు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేల ఐదు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను డీలక్స్లు. ఏదైనా బద్దె టైప్ ఉండి సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు పైన, రెండు వందలు మూడు వందలు అట్లా క్వాలిటీని బట్టి. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రకం ఏదైనా క్వాలిటీ నాలుగు విధాలుగా మీడియమా, బెస్టా, డీలక్స్ అనేది, సూపర్ డీలక్స్ అనేది వివరించబడుతుంది. తర్వాత రకాలు బ్యాడిగి బ్యాడిగి రకాలు చూసుకుంటే సింజెంటా కానీ త్రీ డబల్ ఫైవ్ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే ఈ వారం మొత్తం కూడా ఇంతే ఉందండి. మీడియం క్వాలిటీలు లో మీడియాలు కాకుండా లో మీడియాలు తొమ్మిది వేలు కూడా ఉన్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే పదివేలు కాడి నుంచి పదకొండు మీడియం, పదకొండు నుంచి పన్నెండు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల బెస్ట్లు, పదమూడు డీలక్స్లు అండి. Syngenta Byadgi three double five Byadgi. Two zero four three పెద్దగా సేల్స్ లేదు, వాంటింగ్ కూడా అనుకున్నంత సరుకు లేదు, ఈ రేట్లు కూడా ఇవ్వట్లేదు. చూసుకుంటే అటు తొమ్మిది వేలు కాడి నుంచి హైయెస్ట్ ఇది పన్నెండు, సూపర్ అయితే ఇంకా పన్నెండు వేలు పైన రెండు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు. గుంటూరు మిర్చి మార్కెట్ క్వాలిటీ పరంగా ఏదైనా ఒకలాట అరలాట జరుగుతుంటాయి, రెండు మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు. తర్వాత రకాలు ఈరోజు తేజ మార్కెట్ కొత్తవి అయితే ఇందాక చెప్పుకున్నాం. అదే ఏసీ అయితే పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదమూడు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల ఐదు వందల దాకా పదిహేను వేలు దాకా బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు బెస్ట్ ప్లస్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. పదహారు వేలు బెస్ట్ ప్లస్లు, పదహారు వేలు డీలక్స్లు. మనం మార్కెట్ పరంగా సేల్స్ పరంగా చూసుకుంటే మార్కెట్లో అటు పదమూడు వేలు కానించి పదిహేను వేలు రకాలు మార్కెట్లో ఉన్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు. Three thirty four super ten market అయితే అటు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలకి బెస్ట్లు, పదం పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు, పదిహేను సూపర్ టెన్ అయితేనండి. ఎక్కువగా మార్కెట్ పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు లోపు అనుకోవటమే. ఇవాళ శుక్రవారం కాబట్టి పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు కాబట్టి నాకైతే మీడియం మీడియం బెస్ట్లు కనపడ్డాయి. ఏదైనా మద్రాస్ క్వాలిటీ అయితేనే, బద్దెలు అయితేనే పదిహేను వేలు మార్కెట్ క్వాలిటీల పరంగా. తర్వాత బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా మార్కెట్ చూసుకుంటే ఈరోజు ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే బంగారం పిక్కలు లాస్ట్లో మే ఏప్రిల్ నెల మార్చి నెలలో పెట్టిన కొంచెం సైజు తక్కువ రకాలు, బుల్లెట్లు కూడా అయ్యే ఉంటున్నాయండి. డీలక్స్లు అయితే నీకు నవంబర్ నెలాఖరుకు వచ్చేసింది, పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు కూడా. కాకపోతే వ్యాపారస్తులు నేను అడిగినప్పుడు మాత్రం వాళ్ళు ఈ రేట్ అయితే క్వాలిటీ ఉంటే చెప్పండి, ఈ రేట్ అయితే జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కొంత ఎవరిని కూడా వ్యాపారస్తుల్ని కలిసి అడగటం జరుగుతుంది. నేను పదివేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు అనుకోవాలి, ఎక్కువగా పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అనుకోవాలి బంగారం బుల్లెట్. తర్వాత రోమీ టూ సిక్స్, ఈ రోమీ టూ సిక్స్ మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదమూడు నుంచి పద్నాలుగు, బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అండి. ఆ డీలక్స్ క్వాలిటీ కూడా రైతులకి అర్థం కావడం కోసం కొన్ని మిర్చి రకాలు వీడియో తీసి ఈ రకం అండి క్వాలిటీ ఇలాగుంటే ఈ ధర జరుగుతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో కూడా చెప్పడం జరుగుతుందండి. గమనించండి రైతు సోదరులు, నెక్స్ట్ వీడియో కరెక్ట్ చూడండి, ఒకటి బావుకి వస్తుంది, ప్రతిరోజు ఒకటి బావుకి వస్తుంది.
తర్వాత హైయెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, లోయెస్ట్ పదకొండు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. షార్క్ అటు మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు డీలక్స్లు క్వాలిటీ. అది కూడా ఇంకా పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు పైన సన్నకత్తు అంటే తేజ టైపు, బద్ద టైపు కాదు, తేజ టైపు సన్నకత్తు ఉంటేనే పదిహేను వేలు మార్కెట్ లోపు. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ, ఆరుమూరు, క్లాసిక్, సంగం, ఈ ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి two seven five, two seven six ఇవన్నీ దాదాపు నాలుగైదు రకాల క్రాసింగ్ రకాలు ఉన్నాయండి. కృష్ణా సిక్స్ జీరో ఫోర్ ఈ రకాలన్నీ కూడా ఇవన్నీ క్రాసింగ్ రకాలు. బాగా లో మీడియాలో అయితే సేల్స్ చేయలేదండి మార్కెట్లో, ఒక మాదిరిగా ఉంటే సేల్స్. ఈ అలందరూ శుక్రవారం కావడం వల్ల అసలు నాకు సేల్స్ కూడా పెద్దగా హడావుడిగా కనపడతల మార్కెట్లో. ఈరోజు మార్కెట్ చూసుకుంటే అటు తొమ్మిది వేలు కాంచి లోయెస్ట్, హైయెస్ట్ అయితే పన్నెండు. ఏదన్నా టూ సెవెంటీ త్రీ కానీ ఆరుమూరు, క్లాసిక్, సంఘాలు ఇవన్నీ కొద్దిగా క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా డీలక్స్ సూపర్ అనుకుంటే పన్నెండు వేలు పైనండి. అది కూడా పెద్ద దూరం ఉండదు, వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా అంత దూరమే. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి ఈరోజు మార్కెట్లో. తాళైతే తేజ తాళ కొత్త అయితే పదివేలు దాకా జరుగుతున్నాయి. ఏసీ తాళైతే అది కూడా పదివేలు కూడా ఆరు వేలు కాంచి పదివేలు జరిగితే, ఏసీ తాలు తేజ తాలు అయితే ఏడు వేలు కాంచి తొమ్మిది, తొమ్మిది వేల ఐదు వందలు. మిగతా రకాలు సీడు తాలు కొత్త కానీ ఏసీ కానీ త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ ఈ తాళన్నీ కూడా అటు నాలుగు వేలు నలభై ఐదు వందల నుంచి ఆరు వేలు అరవై ఐదు వందలు, ఆరు వేలు ఎక్కువ అండి, అరవై ఐదు వందలు. ఏదైనా బాగా కలగలుపులు రంగులు ఉన్నాయంటే ఒక లాటుగా ఉంటే ఏడు వేలు మార్కెట్. ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.